యాదగిరిగుట్ట పట్టణంలోని విశ్వబ్రాహ్మణ సంఘంలో నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షుడి సమక్షంలో ఎన్నికలు నిర్వహించారు. యాదగిరిగుట్ట పట్టణంలో శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘంలో కొత్త కొత్తగా ఏకగ్రీవంగా జిల్లా అధ్యక్షులు వడ్లకొండ ఉపేంద్రాచారి ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో ఏకగ్రీవంగా కమిటీని ఎన్నుకున్నారు. సంఘం అధ్యక్షుడు కందుకూరి నాగభూషణాచారి, ఉపాధ్యక్షుడు కోటగిరి విద్యాధరాచారి, రెండో ఉపాధ్యక్షుడు కందోజి నరసింహాచారి, ప్రధాన కార్యదర్శి పద్మనాభ శివకుమార్చారి, కోశాధికారి జనగాం గోపాలాచారి, సహాయ కార్యదర్శి వెలిశాల కృష్ణాచారి, సంఘ సభ్యులు అందరూ కలిసి వీరిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సంఘానికి కార్యదర్శి జనగాం గోపాలాచారి, అధ్యక్షులు శివకోటి వీరాస్వామి, చిన్నోజు భగవంతుచారి ఆధ్వర్యంలో నిర్వహించారు. అందరి సంఘ సభ్యులతో ఎన్నుకొనిన సంఘం యాదగిరిగుట్ట మండల విశ్వ బ్రాహ్మణ సంఘం అని తెలిపారు. విశ్వ బ్రాహ్మణుల అభ్యున్నతి కోసం పాటుపడతామని ఈ సందర్భంగా తెలియజేశారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.